Hello guys, welcome to Naazrafi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మీషోలో ఆర్డర్ చేసిన బ్లౌజెస్ అన్ని రివ్యూ చేస్తున్నాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క ఆణిముత్యం అనే చెప్తాను నేను. మీషోలో ట్రాన్స్పరెంట్ ప్యాకేజింగ్ అయితే ఉంది కదా, దానివల్ల మనకు బెనిఫిట్ ఏంటి అంటే మనం ఆర్డర్ చేసింది వచ్చిందా లేదా పైనుంచే చూసేసుకొని, ఒకవేళ మనం ఆర్డర్ చేసింది కాకపోతే క్యాన్సిల్ చేసేయచ్చు అనమాట. అది చాలా నచ్చింది నాకు. ఈ మధ్య నేను అలానే చేసేస్తున్నాను. లేట్ చేయకుండా చలో వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ బ్లౌజెస్ అయితే నేను చాలా ఆలోచించి పెట్టాను అనమాట. అంటే అన్ని దానికి సెట్ అవ్వాలి అన్నట్టుగా. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారస్, ఫుల్ స్లీవ్స్, స్లీవ్స్ దగ్గర ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. క్లోజ్ వ్యూలో చూపిస్తాను చూడండి. అండ్ వీనెక్ అనమాట. దీనికి ప్యాడెడ్ బ్లౌజ్, ప్యాడ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మనం కంఫర్టబుల్ గా లేదు అనుకుంటే ప్యాడ్స్ తీయించేయచ్చు. డోరీస్ అయితే ఉన్నాయి అండ్ బ్యాక్ హుక్స్ అనమాట. లోపల లైనింగ్ వచ్చేసి క్రేప్ ఉంది. అదే కొంచెం నచ్చలేదు నాకు. బట్ ఓవరాల్ గా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లౌజెస్ అన్ని 500 లోపే వస్తాయి. చాలా కంఫర్టబుల్ గా కూడా ఉందన్నమాట ఇది. దీంట్లో కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. నేను వీడియో చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట. ఇంత చిన్న ప్యాకేజింగ్ లో బ్లౌజ్ ఎలా పడుతుంది, బ్లౌజ్ కాదు నీకు స్కామ్ చేశారు అని చెప్పేసి భయపెట్టిస్తున్నారనమాట. నేను కూడా ఫస్ట్ భయపడ్డాను, ఇంత చిన్న దాంట్లో బ్లౌజ్ ఎలా సరిపోతుంది అని చెప్పేసి. ఫైనల్లీ ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. అందుకే ఆ బ్లౌజ్ మొత్తం దాంట్లోనే సరిపోయింది అనమాట. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాను నేనైతే. మనం ఇలాంటి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలి అంటే 500 అన్నా ఛార్జ్ చేస్తారు మినిమంగా. లేకపోతే రెడీమేడ్ బ్లౌజే కొనాలి అంటే 800 అన్నా పడుతుంది. కానీ మీషోలో మనకి బ్లౌజ్ చాలా తక్కువకే వస్తుంది. అండ్ వర్క్ కూడా చాలా క్లాసీగా ఉందన్నమాట. ఏ శారీకైనా బాగా సెట్ అయిపోతుంది ఇది. ప్లెయిన్ శారీస్కి అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. డోరీ ఇచ్చారు, అలాగే ఫ్రంట్ హుక్స్ అన్నమాట దీనికి. మీకు ఎలా అనిపించింది బ్లౌజ్, నచ్చిందా లేదా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. సైడ్లో మీకు క్లోజ్ వ్యూ కూడా చూపించేస్తున్నాను క్లారిటీ కోసం, ఒకసారి అది కూడా చెక్ చేసేయండి. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్లో అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. నాకు పర్సనల్గా వైట్ బ్లౌజ్తో అయితే చాలా నీడ్ ఉండే అనమాట. అంటే వైట్తో పేర్ చేయాల్సిన శారీస్ చాలా ఉన్నాయి. అందుకోసం కొంచెం ట్రెండీగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఆల్రెడీ మీరు ఇలాంటి బ్లౌజ్ చూసే ఉంటారు. వైట్ బ్లౌజ్లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే వాటి స్లీవ్స్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. స్లీవ్స్ ఏం చెప్తారో తెలియదు, నేనైతే బెలూన్ స్లీవ్స్ అనుకుంటున్నాను. ఇలా మనం వేసుకున్నప్పుడు ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. మనం వేసుకుంటే కంఫర్ట్గా ఉండటం కోసం లోపల ఇలా చిన్నగా స్లీవ్స్ కూడా ఇచ్చారనమాట. అంటే ఇలా పైన ఇలా ఉంటుంది. సూపర్ కదా, నాకైతే బాగా నచ్చింది. మీషోలో ఏదైనా బ్లౌజ్ ఆర్డర్ పెట్టాలి అనుకున్నప్పుడు నేను ఫస్ట్ బ్లాకే చూస్తానన్నమాట. అదేంటో కళ్ళన్నీ బ్లాక్ మీదకే వెళ్ళిపోతాయి.
ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే దేని మీదకైనా మంచిగా సెట్ అయిపోతాయి, మనం సెట్ చేసుకోవాలి కానీ మనకు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడం రావాలే కానీ మల్టిపుల్ పర్పస్గా యూస్ చేసేసుకోవచ్చు. క్లోజ్ వ్యూలో సైడ్లో చూపిస్తున్నాను మీకు డీటెయిల్గా. ఇలా స్లీవ్కి అయితే ఇలా డిజైన్ ఉంటుంది, ఎంత నీట్గా ఉందో చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. బ్యాక్ హుక్ ఉంటుంది దీని కూడా. లైనింగ్ వచ్చేసి క్రేప్, అదే నాకు కొంచెం నచ్చట్లేదు, బట్ ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా బాగుంది అండ్ బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా బై చేసేయచ్చు. నేను చూపించే బ్లౌజెస్ అన్నిటికీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. హ్యాపీగా మీ శారీకి సెట్ అయ్యే కలర్ బై చేసుకోవచ్చు. అలాగే ఈ బ్లౌజెస్ లింక్స్ అన్ని నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, ఒకసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ చూపించే బ్లౌజ్కి మా ఫ్రెండ్ ఫిదా అయిపోయి తనైతే పట్టుకెళ్ళిపోయింది అనమాట. నేను మళ్ళీ ఇంకో బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. బ్లౌజ్ చూసారా, ప్రైస్ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత బ్లౌజ్ని చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వర్క్ అయితే చాలా డీసెంట్గా ఉందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ అండ్ స్లీవ్స్కి ఫుల్ వర్క్ అండ్ నెక్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఉంటుంది. అది కూడా నీట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ మొత్తం నీట్గా ఉంది. Full sleeves. నాకు తెలిసినంత వరకు ఇలాంటి బ్లౌజ్ మనం బయట కొనాలి అంటే మినిమం 1500 అన్నా ఛార్జ్ చేస్తారు ఒక మంచి షోరూంలో వెళ్ళి తీసుకుంటే. బట్ మీషో మనకు బిలో 500లో వస్తుంది. అండ్ క్లోజ్ వ్యూలో మీకు చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది దీని వరకు ఎంత డీసెంట్గా నీట్గా ఉందో. ఎక్కడా గలీజ్గా లేదనమాట, మంచిగా ఫినిషింగ్ చాలా బాగుంది. ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే ప్లెయిన్ శారీ వేసుకొని ఇలాంటి బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. చూడాలి, దీంట్లో అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీ శారీకి ఏది సూట్ అవుతుందో అది తెప్పించేసుకోండి. ఇది ఈ బ్లౌజ్ అయితే మిస్ చేసుకోకండి. లింక్ అయితే కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను. నెక్స్ట్ చూపించే బ్లౌజ్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చాలా రోజుల నుంచి బై చేయాలి చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి మళ్ళీ బై చేశాను అనమాట. అంటే బ్లౌజెస్ అన్ని ఒకేసారి కొందామని చెప్పేసి అలానే హోల్డ్లో ఉంచాను. ఈ పింక్ కలర్ బ్లౌజ్కి బెస్ట్ పార్ట్ ఏంటంటే లోటస్ ఫ్లవర్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఆ లోటస్ ఫ్లవర్. అలాగే దానికి వచ్చిన కడదానా వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ హై నెక్ ఉంది, ఫ్రంట్ వచ్చేసి పెద్దగా డీప్ ఏం లేదనమాట. చాలా బాగుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా మన బడ్జెట్లో వచ్చేస్తుంది. నేను 6 బ్లౌజెస్ రివ్యూ చేశాను కదా, మీకు ఏ బ్లౌజ్ ఎంతగా నచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అలాగే నెక్స్ట్ ఏం రివ్యూ చేద్దామంటారో కూడా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇప్పుడు నేను చూపించిన లోటస్ దానికి కర్దానవా క్లోజ్ వ్యూలో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ బ్లౌజ్కి అట్రాక్షన్ ఆ లోటస్ ఫ్లవర్స్ అంటాను నేను కదా, సూపర్గా అనిపించింది నాకు. అంతే, వీడికి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.